ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
చూస్తుండగానే సంక్రాంతి సీజన్ అయిపోయింది. హలీడేస్ నుంచి అంతా తిరిగొచ్చేసారు కూడా. అలాగే పండగ సినిమాలు కూడా సెలవుల్లో దుమ్ము దులిపేశాయి. మరి ఇదే జోరు సమ్మర్ సినిమాలు కంటిన్యూ చేస్తాయా? పొంగల్ ఇచ్చిన ఇన్స్పిరేషన్తో సమ్మర్ టాప్ లేచిపోతుందా? అసలు ట్వంటీ ట్వంటీ సిక్స్ సమ్మర్ ఎలా ఉండబోతుంది? ఆలోపు రాబోయే సినిమాలేంటి చూద్దామా ఎక్స్క్లూజివ్గా. సంక్రాంతి సినిమాల దెబ్బకి బాక్సాఫీస్ టాప్ లేచిపోయింది. బాస్ సింహ భాగం తీసుకుంటే ప్రభాస్, నవీన్ పోలిశెట్టి, శర్వానంద్, రవితేజ మెగాస్టార్ ని ఫాలో అయిపోయారు. ఎవరికి వాళ్లు వసూళ్ల వర్షం కురిపించారు. పండుగ సినిమాల్లో రాజాసాబ్ కాస్త వెనకబడినా తన స్టార్ పవర్ తో రెండు వందల కోట్ల వరకు గ్రాస్ వసూలు చేశారు ప్రభాస్. ఇకపై దీనికి అసలు పరీక్ష ఎదురుకానుంది. ఈసారి సంక్రాంతికి రఫాడిద్దామంటూ ఓపెనింగ్ రోజు చెప్పిన మాటని నిలబెట్టుకున్నారు చిరంజీవి, అనిల్ రావిపూడి. మనశంకర వరప్రసాద్ గారు మూడు వందల కోట్ల వైపు దూసుకుపోతుంది. ఇక నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు వంద కోట్ల క్లబ్ లో చేరిపోగా నారి నారి నడుమ మురారి ఇరవై కోట్ల గ్రాస్ తో హిట్ దిశగా అడుగులేస్తోంది. భర్త మహాశయులకు విజ్ఞప్తి పర్లేదనిపిస్తుంది. సంక్రాంతి సీజన్ అంతా నవ్విస్తే సమ్మర్ మాత్రం యాక్షన్ ప్రియులకి పండగలా మారబోతుంది. గత రెండు మూడేళ్లుగా బోసిపోతున్న సమ్మర్ సీజన్ ఈసారి మాత్రం రఫాడించడానికి రెడీగా ఉంది. మార్చి పంతొమ్మిదిన టాక్సిక్ తో పాటు దురంధర్ టూ, డెకాయిట్ సినిమాలు రానున్నాయి. ఈసారి సమ్మర్ సీజన్ కి రిబ్బన్ కట్ చేస్తున్న సినిమాలు ఇవే. పైగా అన్ని యాక్షన్ సినిమాలే. మార్చి ఇరవై ఆరున నాని ప్యారడైజ్, ఇరవై ఏడున రామ్ చరణ్ పెద్ది రానున్నాయి. ఇవి కూడా ప్యూర్ యాక్షన్ సినిమాలే. ఇక చిరంజీవి విశ్వంబర, పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సైతం సమ్మర్ నే టార్గెట్ చేస్తున్నాయి. వీటితో పాటు గూఢాచారి టూ, లెనిన్, వెంకటేష్ త్రివిక్రమ్ ఆదర్శ కుటుంబం కూడా సమ్మర్లోనే విడుదల కానున్నాయి. మరి సంక్రాంతి జోర్ని సమ్మర్ సినిమాలు కొనసాగిస్తాయో లేదో చూద్దాం.